నమో పార్వతీ తనయ. ఘనమైన కుడుములు ఘనముగా.
ఎంత బాగా నిలసినావయ్యా. ధరణి కడప పురములోన నారాయణ దాసుడుండా. ధరణి కడప పురములోన నారాయణ దాసుడుండా. గోవర్ధనగిరి పావనంగా పాలించు వెంకట పాండురంగయ్య.
మొక్కుతాము పండరి రంగా, నీ పాదాలకు మొక్కుతాము పండరి రంగా.
పాండురంగయ్య, గోకుల పాండురంగయ్య, అజయ్ జై. గల్లు గల్లున రారా విఠల పాండురంగయ్య, గోకుల పాండురంగయ్య, అజయ్ జై.
వేగరావయ పండరి రంగా, పండరి రంగా, నీ పాదాలకు మొక్కుతాము పండరి రంగా.
పండరి రంగా, పండరి రంగా, నీ పాదాలకు మొక్కుతాము పండరి రంగా.
ఏడు జానలున్న పడవ, మూడు రూపముల పడవ.
ఏడు జానలున్న పడవ, మూడో మూగముల పడవ.
ఏడు జానలున్న పడవ, మూడు రూపముల పడవ.
ఏడు జానలున్న పడవ, మూడో
ముమ్మూరు
పడవ, ఆరంగలున్న పడవ,
ఆరంతరముల పడవ.
అలంకారమున్న పడవ.
పండరి రంగా, పండరి రంగా, నీ పాదాలకు మొక్కుతాము పండరి రంగా.
కర్పూరం పూజ చేసిన వాళ్ళకి.
ముదుమలము వైభోగా ముదుమలము కన్నులారా.
గురుగారు లోపల సార్, టక్కునేసి నలుగురు సార్, మీడియా వాళ్ళు.
నవ్వులు వాటి పువ్వులు.
ఎక్కువంటే గొంతు పోతుంది, మెల్లగా మీడియంగా అరవాలి.
సూపర్ సూపర్ ఫోటో తీనన్న తొందర. మంచి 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 ఘట్టం గోమాతల మధ్య.
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా,
నాలికే చేదా,
నాలికే చేదా,
ఓపికే లేదా,
ఓపికే లేదా,
ఒంటికే బరువా,
ఒంటికే బరువా.
ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద అంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద
గోవింద.
చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. ఇప్పుడు అయ్యవారు పోస్తారు భోజనంలో పులుసు. ఇంకా మాట్లాడితేనే అయిపోతాను. గోవిందా గోవిందా.